హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను chicken curry చేయబోతున్నానండి. ఎవరైనా ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న ముక్కలు తీసుకొని వేసుకొని వేయించుకోవాలండి. ఆ ముక్కలు వేయించుకుంటున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ తీసుకొని వేసుకోవాలండి. అంతా బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి మగ్గిందో లేదో. ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక tea spoon garam masala powder వేసి బాగా కలుపుకోవాలండి. కొంతమంది ఉప్పు కారాలు ఎక్కువ తింటారండి, కొంతమంది తక్కువ తింటారు. చూసుకొని దానికి తగినంతగా మీరు వేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి.
Curry ready అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చాలామంది వీడియో చూస్తున్నారండి, కానీ కొంతమంది లైక్ షేర్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ షేర్ కూడా చేయండి. ఇప్పుడు కొంచెం పుదీనాతో గార్నిష్ చేసుకుందామండి. Yummy yummy chicken curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Thank you for watching.